అన్నంత మాత్రాన నిజమైద్దా?
నాయకంగా ఉన్న త్రిమూర్తుల్లో మీరు ఒకళ్ళు
అన్నంత మాత్రాన నిజమైద్దా? It's all.
అంటారు.
ఇప్పుడు ఏమైందండి బైసా, కావాలని ఈ ప్రభుత్వం ప్రజల దృష్టి మరల్చడం కోసం రోజు ఒక నాటకాన్ని రక్తి కట్టించి కొన్ని లీక్ వార్తలను మీడియా సంస్థలకు ఇచ్చి సోషల్ మీడియాలో కొన్ని లీక్ వార్తల్ని నడుపుతూ ప్రజల దృష్టి మరల్చే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇప్పుడు చర్చ జరగాల్సింది నీ 100 రోజుల పాలన మీద చర్చ జరగాలి, నువ్వు ప్రజలకు ఇచ్చిన హామీల అమలు మీద చర్చ జరగాలి. నిన్న ఎస్సీ హాస్టల్లో కలుషిత ఆహారం తిని ఈరోజు ఒక విద్యార్థి చనిపోయిండు. ఎన్ని సంఘటనలు జరిగిన ఈ 4 నెలల్లో భువనగిరిలో, నల్లగొండలో, మహబూబ్ నగర్లో ఎస్సీ ఎస్టీ హాస్టల్స్లో సరి అయిన ఆహారం దొరకక పిల్లలు మరి విష ఆహారం తిని చనిపోతూ ఉన్నారు. మొన్న భువనగిరిలో ఇద్దరు ఆడపిల్లలు ఆత్మహత్య చేసుకున్నారు, ఎస్సీ దళిత మహిళ విద్యార్థినులు ఆత్మహత్య చేసుకున్నారు. ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చీటికి మాటికి పోతుండే కదా, మరి ఇలా ముఖ్యమంత్రిగా నీకు టైం దొరకలేదా? దళిత ఆడపిల్లలు ఆత్మహత్య చేసుకుంటే ఎందుకో పోయి పరామర్శించవు. నిన్న కలుషిత ఆహారం తిని గాంధీలో విద్యార్థి చనిపోతే అర్జెంటుగా పోలీసులు పోయి ప్యాక్ చేసి తల్లిదండ్రులను బెదిరించి మేము హాస్పిటల్కి మేము ప్రతిపక్షం వాళ్ళు పోతామంటే మాకు అవకాశం ఇవ్వకుండా శవాన్ని ఊరుకు పంపిస్తావు. మీరు ఆ రోజు ఏమన్నారండి? ప్రజాపాలన, ప్రతిరోజు ముఖ్యమంత్రి ప్రజల్ని కలుస్తాడు అన్నాడు. ఒకటే నాడు కలిసినావు నువ్వు, ఏడవా నీ ప్రజాపాలన?
Right right
పెద్ద పెద్ద నరికినవు, కంచెలు బద్దలు కొట్టినాం, ఇనుప కంచెలు బద్దలు కొట్టేసినాం, ప్రజలకు దర్వాజా కుల్లా, రోజు ముఖ్యమంత్రి కలుస్తాడు ప్రజల్ని అన్నాడు. ఏడ కలిసినావు నువ్వు? ఒక్కనాడికే దమ్మొచ్చిందా నీకు? ఒక్కనాడు నువ్వు కలిసినావు, రెండో దులు నీ మంత్రులు కలిసిండ్రు, మూడో రోజు ఒక ఐఏఎస్ ఆఫీసరు, నాలుగో రోజు నుంచి అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు.
right
ప్రజాపాలన ఏమైంది? ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తులేని ఒక్కటన్నా పరిష్కారం అయిందా? నీ ప్రజాపాలనలో నీ మొదటి హామీ గత కాంగ్రెస్ ముఖ్యమంత్రుల లెక్క నేను రోజు ప్రజల్ని కలుస్తాను. ఏడ కలిసినావు మరి నువ్వు? అప్పుడేమో కేసీఆర్ మీద ఆరోపణలు చేసినావు, కేసీఆర్ కలుస్తలేడన్నావు, మరి నువ్వు ఏడ కలుస్తున్నావు?
right
నీ ప్రజాపాలన ఏమైపోయింది? నీ ప్రజాపాలన అంటే నీ హామీలను ఎవరన్నా ప్రశ్నిస్తే పగబడుతున్నావు, కేసులు పెడుతున్నావు, లోపలేస్తున్నావు. ఇదేనా ప్రజాపాలన? ప్రజాపాలన అంటే నేను ప్రశ్నిస్తే దానికి సమాధానం చెప్పు. ఇవాళ ఎవరైనా సోషల్ మీడియాలో నిన్ను ప్రశ్నిస్తే సిఐలు డిఎస్పీలు పిలిచి కేసులు పెడుతున్నారు, SC ST కేసులు పెట్టి అక్రమ కేసులు పెట్టి లోపలేస్తున్నారు.
right
ఇదా ప్రజాపాలన?
right. Harish Rao గారు, మనం కొనసాగిద్దాం. 10 ఏళ్ల పాటు అప్పులు తప్పులు అన్న కాంగ్రెస్.
మీరు నిజంగా ఆసరా పెన్షన్లు అవ్వాతాతలకు రేవంత్